విషయానికి వస్తే మామ, ముందైతే మీకు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ డబ్బులు పడినాయో పడలేదో అయితే మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రజలకున్న ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు ఫ్రీగా ఇచ్చే గ్యాస్ సిలిండర్ ఫ్రీగానే ఇవ్వచ్చు కదా, మేము డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవ్వడం ఏంటి అన్న కన్ఫ్యూజన్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ ఇప్పటికీ కూడా చాలామంది మహిళలకు వాళ్ళు ఫ్రీ గ్యాస్ సిలిండర్ తీసుకున్నా కానీ ఇంకా వాళ్ళకి డబ్బులు పడలేదని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ప్రభుత్వానికి ఒక గ్యాస్ సిలిండర్ ఇవ్వడానికి 1300 కోట్లు అవుతుంది. ఒక గ్యాస్ సిలిండర్కి, 3 గ్యాస్ సిలిండర్లకి అయితే 4400 కోట్ల వరకు సంథింగ్ అవుతుంది. వీళ్ళు 1300 కోట్లు అవుతుంది ఒక గ్యాస్ సిలిండర్కి. ఈ సంవత్సరానికి ఒకటే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, 3 గ్యాస్ సిలిండర్లు కాదు ఈ సంవత్సరానికి. ఆ ఒక గ్యాస్ సిలిండర్కి 1300 కోట్లు అవుతుంటే ప్రభుత్వం బడ్జెట్లో పెట్టింది కేవలం 895 కోట్లు మాత్రమే. అంటే ఎవరికన్నా ఎగ్గొడుతున్నారా ఏంటి అనేది కూడా కన్ఫ్యూజన్ వస్తుంది కదా. మీకు రాలేదు అంటే ఆ బడ్జెట్లో పెట్టిన డబ్బులే కారణం, వాళ్ళు మీరే బలిపోయినట్టు. అంటే కొంచెం హార్ష్గానే ఉంటే మాటలు, కాకపోతే అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. మీకైతే గ్యాస్ డబ్బులు పడినాయో పడలేదో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.